చెట్టి పుట్టల నడుమ గుట్టల్లో నడుమ చేజారిపోతుంటే బాల కార్మికులు. చెట్టి పుట్టల నడుమ గుట్టల్లో నడుమ చేజారిపోతుంటే బాల కార్మికులు. ఎర్రటి ఎండల్లో పనులన్నీ చేసి ఎట్టి జీవితమాయే బాల కార్మికులు. ఎర్రటి ఎండల్లో పనులన్నీ చేసి ఎట్టి జీవితమాయే బాల కార్మికులు. చిరిగిన బట్టలతో చింకిన బట్టలతో గొర్రెమ్మడిపోయేటి బాల కార్మికులు. చిరిగిన బట్టలతో చింకిన బట్టలతో గొర్రెమ్మడిపోయేటి బాల కార్మికులు. చిలకల్లో చేలల్లో బాల కార్మికులు. నాగేంద్ర కట్టేంద్ర బాల కార్మికులు. చిలకల్లో చేలల్లో బాల కార్మికులు. నాగేంద్ర కట్టేంద్ర బాల కార్మికులు. పలక బలపం బట్టి అక్షరాలు వేసి అజ్ఞాన చీకటిని దీపం వెలిగించి. పలక బలపం బట్టి అక్షరాలు వేసి అజ్ఞాన చీకటిని దీపం వెలిగించి. చెట్టి పుట్టల నడుమ గుట్టల్లో నడుమ చేజారిపోతుండ్రి బాల కార్మికులు. ఇంకో పాట.